తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల పోలీస్ స్టేషన్ లో గంజాయి స్మగ్లర్లను మీడియా ముందుకు ప్రవేశపెట్టిన పోలీసులు. జగ్గంపేట నుంచి చెన్నైకి అక్రమంగా తరలిస్తుండగా పట్టుబడ్డ రెండు వందల యాభై కేజీల గంజాయి, నలుగురు వ్యక్తుల అరెస్ట్, ఎస్కార్ట్ కారు, గంజాయి తరలిస్తున్న వ్యాన్ సీజ్ చేసిన పోలీసులు.
line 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 మీ గురించి, ఇది మీ సేఫ్టీ గురించి, అర్థమైందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదేవిధంగా మన ఎస్పీ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఎవరైతే ఉన్నారో మన నరసింహ కిషోర్ ఐపీఎస్ గారి ఆ ఉత్తర్వుల మేరకు, అలాగే మన ఎన్జీబీ దేవకుమార్ డిఎస్పీ గారి పర్యవేక్షణలో భాగంగా మాకు రాబడిన సమాచారం మేరకు మేము మాకు రాబడినటువంటి సమాచారం మేరకు మేము నిన్న ఇరవై ఏడో తారీఖున, అనగా ఇరవై ఏడో తారీఖున టోల్ ప్లాజా దగ్గర మా మధ్యవర్తుల సమక్షంలో ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని అక్కడ మేము వెహికల్ చెకింగ్ పెడుతుండగా అటువైపు నుంచి, అంటే టువర్డ్స్ రాజమండ్రి నుంచి ఇటువైపు ఏలూరు వెళ్ళేటువంటి వేలో ఒక ఫస్ట్ డిజైర్ అనేటువంటి వెహికల్, మా Swift Swift vehicle, red Swift vehicle ఒకటి కనబడింది. దాన్ని బేస్ చేసుకొని మేము ఆపుతుంటే వాళ్ళు సస్పిషియస్గా కొంతమంది పారిపోవడం జరుగుతుంది, ఒక ముగ్గురు వ్యక్తులు. దాని వెనకే దాన్ని అంటే వన్ ఆఫ్ the ఈ రెడ్ వెహికల్ అనేది పైలటింగ్ వెహికల్ అనమాట. ఆ దాన్ని దీన్ని బేస్ చేసుకుని ఒక టూ త్రీ మినిట్స్కి ఇంకొక వెహికల్ ఐచర్ వ్యాన్ వెహికల్ రావడం జరిగింది. దానిలో ఉన్నటువంటి డ్రైవర్ ఎప్పుడైతే మనం ఇది ఆపామో వాళ్ళు కూడా ఇమీడియట్లీ అతను తీసుకుని బయటకు వెళ్ళడం జరుగుతుంది. పారిపోయే టైంలో మనం సిబ్బందితో పాటు పట్టుకున్నాము. అండ్ మనం సస్పిషియస్గా ఉండడం వల్ల దాన్ని మధ్యవర్తుల సమక్షంలోనూ దాన్ని ఒకసారి వెరిఫై చేసి చూడగా సుమారు దాని ఒక వేయింగ్ వచ్చేసి రెండు వందల అరవై రెండు కేజీల యొక్క గాంజా అనేది పది బస్తాల రూపంలో దొరకడం జరిగింది. దీన్ని తదుపరి విచారణ నిమిత్తం ఇందులో భాగంగా ఒక నలుగురిని ముద్దాయిలను అరెస్ట్ చేశాము. దీనికి ఒక ఫార్వర్డ్ అండ్ బ్యాక్ ఎండ్ కూడా మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ తీసుకుంటాము. ఈ ముద్దాయిలందరూ కూడా as per guidelines and N D P S Act, Narcotics Drugs Substance Act nineteen eighty five ప్రకారం సెక్షన్స్ అప్లికబుల్.